అందరికీ నమస్కారం. ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి రాబోతుంది. హిందూ పండుగలలో విశిష్టమైన పండుగ శ్రీరామనవమి. ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే శ్రీరామనవమికి ఎంతో విశిష్టత ఉంటుంది. మామిడి చెట్టు గుబుర్లలో కూర్చొని కోకిల రాగాలు వినిపించే మాసం చైత్రమాసం. లేత చిగురాకులతో, మామిడి పూతతో, కాయలతో చెట్టు కలకలలాడిపోతూ ఉంటుంది. ముందుగా చైత్రంలో వసంత ఋతువును ఆహ్వానిస్తూ ఉగాది వస్తుంది. వసంత ఋతువులో ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. మానసిక ఉల్లాసం కలుగుతుంది. పుష్పమాసే హితర వహ సంఘర్ష దివ పుష్పిత అంటే పువ్వులు ఒకదానితో ఒకటి పోటీపడి మరీ వికసిస్తాయట. ఉగాది పండుగ రోజు చేదు తీపి పచ్చడి తినటంతో పాటు శ్రీరామ నవమి వేడుకలు కూడా మొదలవుతాయి వసంత ఋతువులో. చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రపు కర్కాటపు లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో శ్రీరాముడు జన్మించాడు. రామజనన గాథలోనే విశేషముంది. దాన్ని దేవరహస్యం అనవచ్చు. రాముడు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించాడు. ఐదు గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా జగన్నాథుడైన సర్వలోక బద్యుడైన రాముడు కౌసల్య పుత్రుడిగా అవతరించాడు. సర్వదేవతలకు మాతృమూర్తి అదితి దేవి. దేవతాశక్తులకు మూలం. ఆ దేవి ఆదిదేవతగా వెళ్ళిన నక్షత్రం పునర్వసు. అందుకే నారాయణుడు దేవతలకు రక్షకుడిగా అతిథి నక్షత్రంలో జన్మించాడంటారు. పునర్వసులో జన్మించడంలో ఇంతటి అందరి ఉంది. ఈ సంవత్సరం జనవరి ఇరవై రెండున అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇది మన భారతీయులు ఎంతో గర్వంగా చెప్పుకునే సందర్భం. ఈసారి వచ్చేది అయోధ్య ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి. కాబట్టి ఈ శ్రీరామనవమి రోజు లేదా సీతా శ్రీరాముల నవమి లోపు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో ఇలా చేస్తే ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులు అందరికీ అంది మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. స్వయంగా అయోధ్య రాముడు మీ ఇంటికి వస్తాడు కనుక వర్షం కురిపిస్తాడు. మీకున్న కష్టాలు దరిద్రాలు మొత్తం కూడా పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది. మరి శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు అయోధ్య అక్షింతలతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రాముడి భార్య అయిన సీతాదేవి పూర్వజన్మలో ఎవరు, ఆమె ఏ శాపం ఇవ్వడం వల్ల రావణుడు అంతమయ్యాడు తెలిపే పురాణ కథను విందాం. త్రేతాయుగంలో పరమ పవిత్రమైనటువంటి హిమవత్ పర్వత ప్రాంతంలో ఒక తపోవనం ఉంది.
ఆ తపోవనంలో కులద్విజుడనే ఋషి వేదమార్గంలో శ్రీహరి ప్రీతి కోసం తపస్సు చేస్తున్నాడు. అతడు వేదాధ్యయనం చేస్తున్న సమయంలో వేదమాత అతనికి ఒక పుత్రికను ప్రసాదించింది. అతడు ఆమెకు వేదవతి అని పేరు పెట్టాడు. ఆమె పెరిగి పెద్దదయింది. ఆమె సౌందర్యం చూసి దేవ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులను మోహించాడు. ఆమెను వివాహం చేసుకోవాలని భావించారు. వారు కులద్విజునితో ఆ విషయం ప్రస్తావించారు. కానీ అతడు వారి కోరికను సున్నితంగా తిరస్కరించాడు. పితృదేవునికి వేదవతి నిత్యం పాదసేవలు చేసేది. నిత్యం అతను శ్రీపతి నీ పతి అవుతాడంటూ వేదవతిని దీవించేవాడు. ఇలా ఉండగా గంభుడు అనే రాక్షసుడి దృష్టి వేదవతిపై పడింది. ఆ రాక్షసుడు వేదవతిని పొందాలని నిశ్చయించుకున్నాడు. ఆ విషయమై కులద్విజుణ్ణి కలిశాడు. తనకు వేదవతితో వివాహం జరిపించమన్నాడు. అప్పుడు కులద్విజుడు దేవదేవుడైన శ్రీకాంతునికే ఆమె జీవితం అంకితమైంది. నీ వంటి రాక్షసుడికి ఆమె భార్య కాలేదు అని రాక్షసుడితో అన్నాడు. ఆ మాటలు విన్న దంభుడు కులద్విజుడిని సంహరించారు. వేదవతి తండ్రి అకాల మరణానికి చింతించింది. పితృదేవతల సత్సంకల్పాన్ని నెరవేర్చాలి అని నిర్ణయించుకుంది. తండ్రి దీవెన ఫలించాలని భావించుకుంది. శ్రీనివాసుడిని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంది. అందుకోసం తపస్సు చేసింది. మరొక వైపు నాలుగు తలలున్న బ్రహ్మను మెప్పించి, మూడు కన్నులు ఉన్న శివుణ్ణి ఒప్పించి రావణుడు వరాలు, విభూతులు పొందాడు. దేవతల రాజైన ఇంద్రుడిని జయించాడు. అతని పుష్పక విమానాన్ని అపహరించి సొంతం చేసుకున్నాడు. లంకాధిపతి నిరంతరం పుష్పక విమానంలో ఆకాశ సంచారం చేస్తూ విహారయాత్రలో మృగులకు తపోభంగం, బలవంతులకు ప్రాణభంగం, పతివ్రతలకు మానభంగం చేస్తూ వినోదించేవాడు. ఇలా రాక్షస వినోదం అనుభవిస్తున్న రావణుని దృష్టి తీవ్రంగా తపస్సు చేస్తున్న మహా సౌందర్యవతియైన వేదవతి మీద పడింది. వెంటనే రావణుని పుష్పక విమానం వేదవతి ఆశ్రమంలో నిలిచింది. అప్పుడు అతను వేదవతి దగ్గరకు వెళ్ళి సుందరీ! ఇది నిర్జన పర్వత ప్రాంతం. నా వంటి వారిని అనుగ్రహించవలసిన సౌందర్య దేవతవు నువ్వు. నీవు ఏ దేవత అనుగ్రహం కోసం తపస్సు చేస్తున్నావు? నీవు కుమారివా? శ్రీమతివా? నీ తల్లిదండ్రులు ఎవరు? నీ చరిత్ర ఏంటి? అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. అప్పుడు వేదవతి నువ్వంటే ఒంటరి కన్యవు. నా తండ్రి కులధ్వజుడు. ఆ పితృదేవుడి వేదగణములో జన్మించాడు. నా పేరు వేదవతి. తండ్రి నన్ను శ్రీనివాసుడికి భార్యగా కమ్మని దీవించాడు. ఆ శ్రీపతిని భర్తగా పొందాలని తపస్సు చేస్తూ ఉన్నాను అని సమాధానం ఇచ్చింది. దానికి రావణుడు దయచూపండి. శ్రీపతి కోసం శ్రీపతిని భర్తగా పొందడం కోసం నీవు తపస్సు చేయడం వ్యర్థం, అవివేకం. నిన్ను గాఢంగా ప్రేమించే ఈ లంకాధిపతిని ఆ శ్రీపతిగా భావించి నీ పతిగా స్వీకరించటం నీకు సదా శ్రేయస్కరం. అదే వివేకవంతమైన నిర్ణయం అంటారు. ఆ మాటలు విన్న వేదవతికి కోపం వచ్చింది. నీవు శ్రీహరిని నిందించటం నేను సహించను.
శ్రీపతి లోకాధిపతి నువ్వు కేవలం లంకాధిపతివి. శ్రీనివాసునికి పవిత్రమైన నామాన్ని స్మరించడానికి నీకు అనర్హుడవు. నీవు వచ్చిన దారిన వెళ్ళడం నీవు చేయవలసిన పని. తక్షణం నీవు వెళ్ళిపోవలసిందిగా హెచ్చరిస్తున్నాను అంటూ వేదవతి రావణుని వద్దకు నిలిచింది. అవమాన భారంతో ప్రతీకారం తీర్చుకోవడానికై రావణుడు తన ఎడమ చేతితో పట్టుకున్నాడు శిరోజాలను. ఆమె శ్రీనివాసుని స్మరించుకొని తన కుడి చేతిని కత్తిగా మార్చుకొని రావణుడు బిగపట్టిన తల తల వెంట్రుకలను ఖండించింది. వేదవతిని పరాభవించే ప్రయత్నంలో రావణుడే పరాభవితుడయ్యాడు. తాను పొందిన అవమానాన్ని భరించలేక రావణుడు కోపోద్రిక్తుడయ్యాడు. ఆవేశంలో వేదవతిని బలవంతం చేయడానికి పూనుకున్నాడు. ఆ ప్రయత్నంలోనే ముందుకు వెళ్ళగా ఆమె తల తపో మహిత మహిమతో రావణుని నిరోధించడానికి అగ్నిని జ్వలింపజేసింది. తన వజ్రాయుధంతో మంటలు చల్లారుస్తూ ఆమె సమీపించాడు. నేను అబలను, నాకు తపోభంగం కలిగించావు. నన్ను మానభంగానికి గురి చేయాలని చూస్తూ ఉన్నావు. నా వంటి అబల మూలంగానే మహాబలవంతుడవైన నీకు ప్రాణభయం కలుగుతుంది. ఇది తథ్యం అని వేదవతి కఠినంగా రావణుని శపించి తాను సృష్టించుకున్న అగ్నిలో ప్రవేశించి అదృశ్యమైపోయింది. ఆ వేదవతియే తర్వాత జన్మలో సీతగా జన్మించి రావణుడి సంహారానికి కారణమైనది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అంగరంగ వైభవంగా అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. యావత్ భారతదేశానికి ఈ ప్రాణప్రతిష్టను వీక్షించింది. ఈ ప్రాణప్రతిష్టకు ముందు అందరికీ రామ మందిరం చిత్రపటం మరియు అయోధ్య అక్షింతలను అందించారు. భారతదేశంలోని ప్రతి ఇంటికి అయోధ్య అక్షింతలను అందించారు. హిందువులు ఆ అక్షింతలని వృద్ధి చేసుకొని దాచుకున్నారు కూడా. ఆ అక్షింతలని శుభకార్యాలకు వాడుతూ ఉన్నారు. ఈ శ్రీరామనవమి అనేది ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న రాముల వారి పండుగ కనుక ఈ రామనవమి రోజు అయోధ్య అక్షింతలతో ఈ చిన్న పని చేస్తే సకల శుభాలు కలుగుతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అయోధ్య అక్షింతలను వృద్ధి చేసుకొని దాచిపెట్టుకున్నారు కదా, ఆ అక్షింతలలో నుండి రెండు గింజలు తీసుకొని ఆ రెండు గింజల అక్షింతలతో ఇంకొన్ని అక్షింతలు కలిపి ఆ అక్షింతలను శ్రీరాముడి చిత్రపటం ముందు ఉంచాలి. అలాగే శ్రీరాముడి ముందు దీపం పెట్టండి. ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. ఆ తర్వాత శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా పదకొండు సార్లు జపించాలి. ఇలా జపించిన తర్వాత అక్షింతలను ఇంట్లో వాళ్ళందరూ తలపైన వేసుకోండి. చిన్నపిల్లలకు మాత్రం పెద్దలే వారి తలపైన వేయండి. తర్వాత కొన్ని అక్షింతలను తీసి చిన్న పేపర్లో వేసి వాళ్ళ మూటలా కట్టి ధనం దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవాలి, లేదా వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలో పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలను పర్సులో కూడా పెట్టుకోండి.
చదువుకునే పిల్లలు ఉంటే వారి బ్యాగులో కూడా కొన్ని అక్షింతలను ఉంచుకోవాలి. శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు అయోధ్య అక్షింతలతో ఇలా చేస్తే రాముడి అనుగ్రహం కలుగుతుంది. స్వయంగా అయోధ్య రాముడే మీ ఇంటికి వస్తాడు కనుక కనుక వర్షం కురిపిస్తాడు. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ దగ్గర అయోధ్య అక్షింతలు లేకపోతే వేరే వారి దగ్గర నుండి తీసుకోండి. లేదా కొన్ని అక్షింతలను ఇంట్లోనే కలిపి వాటిని చేతితో పట్టుకొని విజయ మంత్రాన్ని జపిస్తే అవి శ్రీరామ అక్షింతలుగా పవిత్రంగా మారుతాయి. వాటితో ఇలా చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక అయోధ్య అక్షింతలతో ఇలా చేసి అందరూ శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. దేశంలో చాలా ప్రాంతాల్లో శ్రీరామనవమి తొమ్మిది రోజుల పండుగగా జరుపుకుంటూ ఉంటారు. గ్రామాలలో హరికథలు చెప్తూ ఉంటారు. ప్రతి వీధిలో నవమి పందిళ్ళు వేస్తూ ఉంటారు. సీతారాముల కళ్యాణమే కాక సాయంత్రం అయితే ఎన్నో కార్యక్రమాలకు ఈ పందిళ్ళు నిల్వవుతాయి. హరికథ కాలక్షేపం ముఖ్య కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు, సాంప్రదాయ నృత్యాలు వంటి ఎలాంటి కార్యక్రమాలైనా జరుపుకుంటారు. శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. అందుకు గుర్తుగా ఈ చైత్ర శుద్ధ నవమి నాడు తెలంగాణలోని భద్రాచలంలోని సీతారామ కళ్యాణం ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శ్రీరామనవమి రోజు అక్షింతలను ఇలా వేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో.